ఈరోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా నేను నా ఫ్రెండ్ ఇక్కడే ఉన్నాడు కదా బెంగళూరులో, అతన్ని కలిసేదానికి వెళ్తున్నాను. సరదాగా కాసేపు అతనితో మాట్లాడుకొని ఒక టీ తాగేసి ఫ్రెండ్షిప్ డే ముచ్చట్లు చెప్పుకొనేసి వచ్చేద్దాం, ఓకేనా? చలో స్టార్ట్ అయిపోదాం. ఇక్కడ నుంచి మనకి ఒక జస్ట్ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. వెళ్తూ మనం సరదాగా మాట్లాడేసుకుందాం. Welcome guys. మన లిఫ్ట్ దగ్గరకు వచ్చేసాము. లిఫ్ట్ చూసుకుంటే కనుక థర్డ్ ఫ్లోర్లో ఉంది. Waiting for the second lift. Second floor రాగానే మనం వెంటనే లిఫ్ట్లోకి వెళ్ళిపోవాలి, ఓకేనా? అక్కడ నుంచి మనకు ఒక జస్ట్ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది అదే అనుకుంటా. లిఫ్ట్ చాలా స్లో మనకి ఇక్కడ చూడండి, ఇంకా థర్డ్ ఫ్లోర్లోనే ఉంది. అది అసలు వచ్చేదానికి కనీసం ఒక టెన్ మినిట్స్ అలా పట్టేటట్టుంది. చాలా స్లో అబ్బా, lift is very slow, very very slow. వచ్చేసాము. మన బైక్ ఎక్కడ ఉందో బైక్ ప్లేస్కి వెళ్ళిపోయి చకచక అని స్పీడ్గా వెళ్ళిపోదాం. అయిపోయాము ఇప్పుడే. ఇక్కడ నుంచి ఒక టూ కిలోమీటర్స్ ఏమో నియర్ అన్నమాట మన ఇంటి దగ్గర. మనం షార్ట్ కట్లో వెళ్ళిపోతాం. మనకి ఇక్కడ నుంచి డైరెక్ట్గా వెళ్ళాలంటే త్రీ పాయింట్ ఫైవ్ పడుతుంది. షార్ట్ కట్ ఉందన్నమాట బ్యాక్ సైడ్ హౌస్ నుంచి. షార్ట్ కట్లో అరౌండ్ ఒక just one to one point five కిలోమీటర్స్కి మనం టీ పాయింట్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు, చాలా దగ్గర. మనకి మన ఏరియాలో కొంచెం క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంటుందండి. బెంగళూరుకి మన ఊరికి ఇక్కడికి అక్కడికి దాదాపు ఒక టెన్ డిగ్రీస్ డిఫరెన్స్ వస్తుంది. ఆ టెన్ డిగ్రీస్ డిఫరెన్స్ అనేది చాలా హ్యూజ్ వేరియబుల్ ఉంటుంది. హ్యూమిడిటీ చాలా ఎక్కువ మన సైడు. ఇక్కడ ఏంటంటే కొంచెం హ్యూమిడిటీ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. క్లైమేట్ అనేది కూల్గా క్లౌడీగా ఉంటుంది అనమాట. అందుకే మనకి ఇక్కడ ఈవినింగ్ అయిందంటే కొంచెం చలి కూడా ఉంటుంది అనమాట. ఈ చలికి కొంచెం వెచ్చ వెచ్చగా వేడి వేడిగా అదే మన ఫ్రెండ్తో కలిసి టీ తాగామనుకోండి, ఆ కిక్కే వేరబ్బా. అలా ముచ్చటిచ్చేసుకునేసి ఫ్రెండ్షిప్ డే విషెస్ చెప్పేసుకోవడం, సరదాగా టీ తాగడం, అలాగే మన విశేషాలు ఏంటో వీక్లో జరిగినటువన్నీ మాట్లాడుకోవచ్చు అనమాట. అందుకేగా ఒక ఫ్రెండ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేది. ఈ రోడ్ అనేది చాలా బాగా వేశారనమాట. చాలా వరకు ఇక్కడ కొన్ని దగ్గర సిమెంట్ రోడ్ వేసి ఉంటారు, కానీ కొన్ని కొన్ని ఏరియాస్లో ఏంటంటే వేసిన రోడ్ని మళ్ళీ తవ్వుతూ ఉన్నారండి. ఆ వాటర్ ఇష్యూస్ కొన్ని ఉండడం వల్ల మధ్య మధ్య లోడ్ వేస్తూ ఉంటారు, రోడ్లన్నీ పాడైపోతున్నాయి. ఈ రోడ్డు చూడండి ఎంత బాగుందో. చూస్తే ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ మనం మెయిన్ రోడ్లోకి వచ్చేసాము షార్ట్ కట్లో నుంచి. ఈ మెయిన్ రోడ్లో రోడ్స్ కొంచెం కొన్ని బాగానే ఉన్నాయి, కానీ ఈ మధ్య బాగా లోడేస్తున్నారు అక్కడక్కడ. ఇళ్ళల్లో వాళ్ళు డ్రైనేజ్ ఇష్యూస్ కోసం ఏదో ఒక ఇష్యూ ఉంటానే ఉంటుంది. రోడ్లు లోడ్ వేయడం వల్ల రోడ్డు క్లారిటీ లేకుండా పోతుంది. డ్రైవింగ్ అప్పుడు చాలా డిఫికల్ట్ ఫేస్ చేయాల్సి వస్తుంది. మీరు చూడండి, రోడ్డు పైనే అపార్ట్మెంట్లో పక్కనే హెవీ డస్ట్, ఎక్కడ పడితే అక్కడ చెత్త వేస్తున్నారండి. కనీసం కొంచెం కొంతమంది ఆలోచన కూడా ఆలోచన చేయరు. ఎక్కడ పడితే అక్కడ డస్ట్ వేస్తే అవి క్లీన్ చేయాలంటే ఎంత కష్టం చెప్పండి. క్లైమేట్ కూడా మామూలుగా లేదు, హెవీ కూల్గా ఉంది, చల్లగా ఉంది. చూడండి అయ్యా రోడ్డు ఎంత దారుణంగా ఉందో. ఇదైతే దాదాపు ఆరు ఏడు నెలల నుంచి రిపేర్ చేస్తానే ఉన్నారు. మరి ఏం లోడారో ఏం చేశారో తెలియదు, కానీ ఆల్మోస్ట్ రోడ్డు మొత్తం ఖరాబ్ అయిపోయింది. అంతకుముందు ఎంత బాగుండిందో తెలుసా ఈ రోడ్డు. మధ్య మధ్యలో లోడడం, ఏదో పైపులు వేస్తారు, ఆ పైపులు ఎందుకు వేస్తారో తెలీదు. ఊరికేనే ఏడెనిమిది నెలలు పాపం ఇక్కడ షాప్ వాళ్ళందరికీ అసలు బిజినెస్సే లేకుండా పోయింది. ఫుల్ క్రౌడీగా ఉండేది ఈ షాప్లో ఎప్పుడు. ఇప్పుడు చూడండి అసలు రోడ్లు ఎంత దారుణంగా అయిపోయాయి. ఇలా అంటే ఎలా అండి, పాపం బిజినెస్ చేసుకునే వాళ్ళకి కూడా ఇబ్బంది కదా. అయినా ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ కూడా ఉండదండి ఈ రోడ్డు. దీన్ని రిపేర్ చేసేదానికి దాదాపు ఏడెనిమిది నెలల నుంచి రిపేర్ చేస్తానే ఉన్నారు. చాలా ఇబ్బందులు పడుతున్నారు ఇక్కడ చాలా మంది. మరి నా ఫ్రెండ్ని మీట్ అవ్వాలంటే నాకు చాలా కష్టం అయిపోతుంది రోజు. మీరు చూస్తే ఈ రోడ్డు రైట్ సైడ్ మొత్తం ఒక రకంగా ఉంది, లెఫ్ట్ సైడ్ అయితే మరీ అధ్వానం అయిపోయింది. అన్ని గుంతలే, గులకరాళ్ళు, గుంతలు. దీంట్లో మళ్ళీ ఆ షార్ట్లోనే మళ్ళీ కారు వాళ్ళు రావడం, బైకులు రావడం చాలా ఇబ్బందిగా ఉందబ్బా రోజు టీ తాగేదానికైతే. ఫ్రెండ్గా ప్రతి ఫ్రెండ్ అవసరమేరా. ఎంత ఇదిగా ఉన్నారో నాయన, మొత్తం బ్లాక్ అయిపోయి జనాలు. ఎట్లా పోవాలరా ఇప్పుడు? వాళ్ళందరూ వస్తే కానీ మనం వెళ్ళలేము ఇక్కడి నుంచి. నేను బెంగళూరులో ఉన్నానా మా ఊర్లో ఉన్నానా నాకు అర్థం కావట్లే అసలు. చూడు వాళ్ళందరూ అందరూ వస్తే మళ్ళీ తిరిగి నేను మళ్ళీ అక్కడికి వెళ్ళగలుగుతా, లేదంటే నా వల్ల కాదు. వెళ్దాం అంటే పరిస్థితి వాగులు వంకలు దాటుకుని అడవుల్లో ప్రయాణం చేస్తాం కదా, అట్లా ఉంది బ్రో బెంగళూరులో మా మేము ఉండే ఏరియాలో రోడ్ల పరిస్థితి. ఏంది మామూలుగా లేదు ట్రాఫిక్, అన్నీ ఎక్కడెక్కడే బ్లాక్ అయిపోయినాయి. ఎందుకంటే రోడ్డు వర్క్. ఇంకా వేరే రూట్లో వెళ్ళాలంటే లాంగ్ వెళ్ళాలి, అందరూ అదే రోడ్డు యూజ్ చేస్తారు. చూడండి యాడి యాడి బ్లాక్. మాటల్లోనే మన ఇంటి దగ్గర ఉన్న సాయిబాబా టెంపుల్ కూడా వచ్చేసాము. ఇక్కడే దగ్గరే అండి టెంపుల్. ఇక్కడ నుంచి మన పాయింట్ వచ్చేసాము టీ అంగడికి. ఇక్కడే మేము డైలీ తాగుతామండి. నేను నా ఫ్రెండ్ కలుసుకుంటాం అనమాట. ఇక్కడ రైట్ సైడ్ పార్క్ చేసుకునేసి టీ షాప్ దగ్గరికి వెళ్ళిపోవడమే. వచ్చేసా వచ్చేసాను టీ అంగడికి. వచ్చేసామండి. ఇదిగో మన టీ స్పాట్ ఎట్లా ఉందో. ఇప్పుడే అన్నీ రెడీ చేస్తా అన్నారు వేడివేడిగా, కొత్త కొత్తగా టీలు, గ్లాసెస్. ఇదే మన టీ స్పాట్. పైన కూడా వెళ్ళి తాగొచ్చు. కేఫ్ దగ్గరలో ఉండే కేఫే. ఇప్పుడే మా ఫ్రెండ్ కలిసేసాము. ఇదే మా టీ పాయింట్. డైలీ వీక్ ఒకసారి కలుస్తాము. నా ఫ్రెండ్ బెంగళూరులో ఉంటాం ఇప్పుడు ఇద్దరం. మేమందరం కలిసి వెంకటగిరిలో ఉండేవాళ్ళం చిన్నప్పటి నుంచి. బట్ ఇక్కడ బెంగళూరులో వచ్చి అప్పుడప్పుడు ఇక్కడి నుంచి కలుసుకుంటూ ఉంటాము. ఇదే మా ఫ్రెండ్షిప్ డే ముచ్చట్లన్నీ చెప్పుకొని తర్వాత మళ్ళీ కలుసుకుందాం. అయింది, అయిపోయింది. ఫ్రెండ్ని కలుసుకొని ఇంటికి వచ్చేసాను. ఆల్మోస్ట్ ఎయిట్ అయిపోయింది. సో బాగా కాసేపు టైం స్పెండ్ చేసాము, చాలా విషయాలు మాట్లాడుకున్నాం. Feeling happy. ఫ్రెండ్షిప్ డే రోజు ఫ్రెండ్స్ని కలిస్తే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా షేర్ చేసుకున్నాము ఓల్డ్ డేస్ అన్ని. Thank you, bye bye.